నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. అమరావతికి వైభవం తీసుకొచ్చే ప్రయత్నాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిమగ్నమైంది. ఇప్పటికే ప్రపంచ బ్యాంకు రుణం క్లారిటీ వచ్చిన తర్వాత మరొక రుణం అంటే హడ్కో నుంచి దాదాపు 11,000 కోట్ల రూపాయల రుణం, అలానే జర్మనీ కన్సార్టియంగా ఏర్పడినటువంటి KfW bank నుంచి మరో 5,000 కోట్ల రూపాయలు, అంటే ఓవరాల్గా 31,000 కోట్ల రూపాయల రుణ సమీకరణకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సన్నద్ధమైంది. దీని ద్వారా ఏం చేయబోతున్నారు, అమరావతి పనుల్లో ఎప్పుడు ప్రారంభం కనిపిస్తుంది, అలానే ఊపు వచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ప్రణాళికల్ని సిద్ధం చేస్తుంది? ప్రధానంగా రాజధానికి సంబంధించినటువంటి గెజిట్ పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక స్పష్టమైనటువంటి వ్యూహంతో ముందుకు వెళ్తుంది. కేంద్రం నుంచి గెజిట్ రిలీజ్ చేసే దిశగా చర్యలు తీసుకున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది. ఓవరాల్గా అమరావతికి ఆర్థిక వనరుల కొరత ఏమైనా ఉంటుందా, లేదా ప్రభుత్వం చేసినటువంటి ప్రణాళికల ద్వారా అన్ని విధాలుగా కలిసి వస్తుందని భావించవచ్చా? ఈ అంశాన్ని విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, అనలిస్ట్. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
అమరావతికి సంబంధించి గడిచిన 5 ఏళ్ళు ఒక డార్క్ షేడ్ అని అనుకోవాల్సి ఉంటుంది.
అవును
సో ఇప్పుడు పనులు మొదలైనవి, జంగిల్ క్లియరెన్స్ కావచ్చు, చిన్న చిన్న ఏవైతే సిఆర్డిఏ బిల్డింగ్ ఇవన్నీ ప్రారంభోత్సవాలు కూడా చేశారు.
అవును
అంటే పునః ప్రారంభోత్సవాలు పనులకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు చేశారు.
అవును అవును, మళ్ళా ప్రారంభోత్సవాలు అవి. అవును
ఇప్పుడు పెద్ద ఎత్తున రుణ సమీకరణ, అసలు ఆర్థికంగా రాష్ట్రం కుదేలైపోయి ఉన్న స్థితి అని మాట్లాడదాం.
అవును
10 లక్షల కోట్ల అప్పు చూపిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు దాదాపు 31,000 కోట్ల రుణ సమీకరణ ప్రపంచ బ్యాంకు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు, ఇప్పుడు KfW bank, హడ్కో ఇవన్నీ కలిపితే 31,000 కోట్ల రూపాయలు రుణం వస్తానికి రెడీగా ఉంది.
అవును అవును అవును,
సో ఈ అమరావతి పనుల్లో ఈ రుణ సమీకరణ ద్వారా ఒక జోష్, ఒక ఉత్సాహం వచ్చినట్టుగా భావించవచ్చా?
ఖచ్చితంగా భావించాలి సార్. ఇది అవసరం కూడా యాక్చువల్గా. అంటే ఇప్పుడు మనం దాన్ని అప్పుగా చూస్తాం, కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే అమరావతి అభివృద్ధి చెందాలి. రీసెంట్గా మీరు చూసినారంటే లోకేష్ గారు యూఎస్ వెళ్ళి పెద్ద పెద్ద కంపెనీలతో మాట్లాడి వచ్చినాడు. ఇక్కడికి రండి, అమరావతిని మేము నాలెడ్జ్ సిటీగా చేయాలనుకుంటున్నాము, తర్వాత డిజిటల్ హబ్గా చేయాలనుకుంటున్నామని చెప్పేసి అని. అంటే ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న వేరే వేరే కంపెనీలు కూడా, చాలా కంపెనీలు ఇప్పుడు మీరు చూసినారంటే రీసెంట్గా రిలయన్స్ కానీ, తర్వాత టాటాస్ కానీ, ఆ తర్వాత NTPC కానీ, అదేవిధంగా ఆర్సెలర్ మిట్టల్ కానీ, అదేవిధంగా ఇప్పుడు అక్కడి నుంచి చూస్తే సత్యనాదెళ్ళ మైక్రోసాఫ్ట్, తర్వాత యాపిల్, తర్వాత అడోబు, ఇవన్నీ మాట్లాడుతున్నారు.
ఆర్సెలర్ మిట్టల్, అమెరికా, అవును
ఇప్పుడు వాళ్ళందరూ ఇడిపోయి మాట్లాడినారు, కొంచెం పర్సువేట్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళందరూ రావాలి అంటే ఒక అట్రాక్టివ్ డెస్టినేషన్ ఉండాలి కదా ఆంధ్రప్రదేశ్లో.
అవును అవును
అదే చెట్లు పుట్టలో కూర్చొని ఉంటే వాళ్ళు వచ్చి ఆడ కూర్చోలేరు కదా సార్.
అవును.
ఇప్పుడు వాళ్ళకి రాగానే వాళ్ళకి ఆ ఫీల్ రావాలి కదా, ఒక కార్పొరేట్ రాగలిగిన రాష్ట్రం అని చెప్పి ఫీల్ రావాలి కదా, అట్మాస్ఫియర్ క్రియేట్ అవ్వాలి.
సో ఒక ఇంటర్నేషనల్ అట్మాస్ఫియర్ క్రియేట్ కావాలి.
అదే ఇప్పుడు మనకు హైదరాబాద్లో హైటెక్ సిటీలో ఎవరైనా పెట్టుబడి పెట్టే అతను ఎంటర్ అయితే ఎలాంటి ఫీల్ వస్తుంది వాళ్ళకి, ఆ గ్రూప్ ఆఫ్ మెంబర్స్ వస్తే అలాంటి ఫీల్ రావాలి అంటే అమరావతిలో త్వరితగతిన ఇమ్మీడియట్గా వాళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పనులు పూర్తి చేయాలి సార్.
ఓకే,
ప్రత్యేకించి అన్ని గవర్నమెంట్ బిల్డింగ్స్ పూర్తయ్యి, తర్వాత రోడ్లు ఇవన్నీ కానీ పూర్తయినాయంటే వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. దాంట్లో భాగంగానే రీసెంట్గా వచ్చేసి సబ్ స్టేషన్స్ ఇది చేయడం జరిగింది. ఒక సబ్స్టేషన్ చేసినారు, తర్వాత ఇంకో 16-14 సబ్స్టేషన్స్కి అక్కడ మళ్ళా శంకుస్థాపన చేయడం జరిగింది, power సప్లైకి.
Power supply, uninterrupted power supply.
okay, So వీటన్నిటిని రెడీ చెయ్యాలి అని అంటే ఫస్ట్ డబ్బులు కావాలి. ఆల్రెడీ వరల్డ్ బ్యాంకు మీరు అన్నట్టు 15,000 కోట్లకి తుది దశలో ఉంది, ఇది అప్రూవల్కి ఆల్మోస్ట్ అయిపోయినాయి, ఫైనల్ స్టేజ్లో ఉంది.
అవును అవును అవును.
ఇప్పుడు హడ్కో తర్వాత జర్మనీకి సంబంధించిన KfW కన్సార్టియంలో ఇంకొక 16,000 కోట్లు వచ్చిందేనంటే ఆల్మోస్ట్ ఫస్ట్ ఫేజ్లో 46,000 కోట్లు అవసరం అని అనుకుంటున్నారు. ఈ సమయంలో దీని ద్వారానే ఒక 31,000 కోట్లు వచ్చిందంటే ఎన్నో పనులు పూర్తి అయ్యేదానికి
సో అంటే ఒక 80% కంప్లీట్ చేయడానికి కావాల్సిన సోర్స్ క్రియేట్ అయినట్టుగా చూడొచ్చు.
అవకాశం ఉంటుంది, సోర్స్ క్రియేట్ అవుతుంది. అంటే ఇప్పుడు దీన్ని కూడా కొంచెం వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు ఎలా మాట్లాడతారు, ఈ అప్పు ఎవడు కడతాడు అట్టని మాట్లాడతారు. ఇప్పుడు ఇది ఒక వ్యాపారం లాగా చూడాలి సార్. ఇది పెట్టుబడి పెట్టందే లాభం రాదు యాక్చువల్గా. ఇప్పుడు వీళ్ళందరినీ ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళకి అలాంటి అట్మాస్ఫియర్ క్రియేట్ చేసి అలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలన్నప్పుడు ఈవెన్ డేటా సెంటర్స్ గురించి కూడా మాట్లాడరావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి వచ్చి పని చేయాలా అని అంటే ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి కదా సార్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైటెక్ సిటీలో ఫస్ట్ సైబర్ టవర్ కట్టినట్టు, సైబర్ టవర్ కట్టిన తర్వాత
అవును. ఫస్ట్ అసలు అక్కడికి వెళ్ళడానికి రోడ్లు ఉండాలి, వెళ్ళిన వాళ్ళు కనీసం మంచినీళ్ళు, దాహం అయితే మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉండాలి, సో నార్మల్ డ్రైనేజ్ సిస్టమ్ ఉండాలి, పవర్ సప్లై ఉండాలి, అన్ఇంటరప్టెడ్ పవర్ సప్లై ఉండాలి.
రోడ్లు ఉండాలా, పరిస్థితి ఉండాలి, ఉండాలి, అవును ఉండాలి.
సో ఇలాంటి కనీస వసతుల కల్పన పైన 31,000 కోట్లు ఖర్చు అవుతుందా amaravati నిర్మాణానికి?
అంటే ఇప్పుడు సార్, ఇప్పుడు 1,00,000 కోట్లు అన్నారు amaravati పూర్తి నిర్మాణానికి.
అవును
ఇప్పుడు దీంట్లో గవర్నమెంట్ ప్రయారిటీస్ బట్టి వాళ్ళు ఇప్పుడు ఎన్నో సెంటర్లను కూడా అనుకున్నారు అక్కడ, నాలెడ్జ్ సెంటర్ అని, ఆ తర్వాత సిటీస్ లాగా అనుకున్నారు, 9 సిటీలు అనుకున్నారు.
అవును అవును అవును. సిటీస్ 9 సిటీలు అనుకున్నారు.
వాటిలో ఫస్ట్ ప్రయారిటీగా ఇప్పుడు వీళ్ళు పిలిచినటువంటి కంపెనీలకు సంబంధించి ఫస్ట్ ప్రయారిటీగా అవి చేసుకుంటా పోయినారనుకోండి, one by one, one by one ఆ కంపెనీలు రావడం మొదలుపెట్టినాయంటే తర్వాత గవర్నమెంట్కి ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది, ఉద్యోగాలు స్టార్ట్ అవుతాయి, జనాలు అక్కడికి రావడం స్టార్ట్ అవుతుంది, దానికి సంబంధించిన ఇతరత్ర వ్యాపారాలు అక్కడికి రావడం మొదలవుతుంది. ఆ విధంగా ఒక సిటీ బిల్డప్ అవుతుంది, ఒక ఎకో సిస్టమ్ బిల్డప్ అవుతుంది సార్.
ఓకే.
దాన్ని ఆ రకంగా చూడాలి మనం యాక్చువల్గా.
కానీ రుణాలకి సంబంధించి ఇప్పుడు పదే పదే జరిగే చర్చ ఏంటంటే రీపేమెంట్ ఎలా?
అవును
ఆల్రెడీ మొన్న ఇచ్చినటువంటి కాగ్ రిపోర్ట్ కావచ్చు, అసెంబ్లీలో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రవేశపెట్టిన నోటు కావచ్చు, 10 లక్షల కోట్లు టచ్ అయిపోయింది రుణం అని చెప్పని చెప్తున్నారు.
అవును అవును
మళ్ళీ ఇప్పుడు దీంతో 30,000 కోట్లు అంటే అటు చేసి ఇటు చేసి ఒక 50,000 కోట్లు ఒక రుణం సిద్ధమైనట్టు.
అవును అవును.
సో ఈ రుణ భారాన్ని ఏ విధంగా భరించవచ్చు, ఏ విధంగా రీపేమెంట్ చేసే కెపాసిటీ రాష్ట్రానికి ఉంటుంది?
అంటే దీనికి అది కోడి ముందా గుడ్డు ముందా అన్నట్టు ఆలోచించాలి సార్ మనం. ఇప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర పరిస్థితి, ఆర్థిక పరిస్థితి బాగలేదు, అప్పులు చేసే బతకాల్సిన పరిస్థితి ఉంది. లేదంటే మళ్ళీ ఏం చేయాలో, జనాల మీద భారం వేసి పన్నుల రూపంలో వసూలు చేయాల్సి ఉంటుంది.
అవును
ఈ విధంగా పోతే దీనికి అంతం ఎక్కడ?
అవును
ఎంత అప్పు చేస్తాము? అప్పు చేస్తే దాన్ని ఎలా కట్టాలా? మళ్ళీ ట్యాక్సుల రూపంలో జనాల దగ్గర పిండి కట్టాలా, మళ్ళీ జనాల దగ్గర వ్యతిరేకత.
అవును అవును
సో జనాలు కూడా ఎంతవరకు పే చేయగలరు? ఇప్పుడు నెక్స్ట్ ఉన్న ఆప్షన్ ఏంటి? వ్యాపారాన్ని క్రియేట్ చేసి దాని ద్వారా వచ్చిన ఆదాయాన్ని స్లోగా కట్టుకుంటా పోవడం.
అవును.
ఇప్పుడు దీనికి ఒకవేళ 10 రూపాయలు, ఇప్పుడు మీరు ఒక వ్యాపారం చేయడం ద్వారా ఒక 1000 రూపాయల ఆదాయం వచ్చి నాకు ఇంత ముందరున్న అప్పు తీరతాది అని అనుకున్నప్పుడు ఆ 1000 రూపాయల ఆదాయం కోసం ఇప్పుడు 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ముందరికి వెళ్ళొచ్చు.
అవును.
అంటే ఒకరోజు ప్రాసెస్ కాదు కదా సార్ ఇది. ఇప్పుడు ఈ అప్పు చేసి పెట్టడం ద్వారా ఎన్నో కంపెనీలు తీసుకొచ్చి దాని ద్వారా సంపద సృష్టి చేసి తర్వాత ఇప్పుడు కాకపోయినా కనీసం ఒక 10-15 సంవత్సరాలకి రాష్ట్ర భవిష్యత్తు మెరుగుపడుతుంది, పెరుగుతుంది.
సో రీపేమెంట్ కెపాసిటీ పెరుగుతుంది.
That is the right way to do it. లేకపోతే మళ్ళీ ఏంటి, ఎలాగూ ఉచితాలు ఆపలేరు, ఉచితాలు ఆపితే ఓట్లు పడవు.
అదే పదే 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 సెల్ఫ్ ఫైనాన్స్డ్ సిటీ అవుతుంది అమరావతి అంటున్నారు కాబట్టి ఒకవేళ అమరావతి మీద ఇన్వెస్ట్ చేస్తే రిటర్న్స్ అమరావతి ఇస్తుంది అనేది ప్రభుత్వ వ్యూహం కింద మనం.
అది స్టార్ట్ అయింది అనుకోండి, అప్పుడు రాష్ట్రం ఎకానమీ స్టెబిలైజ్ అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
లేకపోతే ప్రజల మీదనే భారం పడుతూ పోతే ఎంతవరకు ప్రజలు కట్టగలరు? ఇప్పుడు ఈ ఉచితాలు ఎంతవరకు నడపగలరు? ఉచితాలు ఆపేసినప్పుడు వీళ్ళకు ఓట్లు రావు, మన జనాలు అంతగా అర్థం చేసుకోరు. సో దీనికి ఒకవేళ ప్రస్తుతానికి అప్పు చేయాల్సిన అవసరం వచ్చినా చేసి భవిష్యత్తుని కొంచెం మంచిగా నిర్మించడానికి చేసేటటువంటి ఆలోచనగా చూడాలి మనం దీన్ని.
Right, thank you Subrahmanyam గారు విశ్లేషణ అందించినందుకు. ఇది అమరావతి నిర్మాణానికి సంబంధించి ఎలాంటి ఆటంకాలు లేకుండా కూటమి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. నిధుల సమీకరణ విషయంలో దాదాపు 31 కోట్ల రూపాయల్ని అమరావతి నిర్మాణానికి సేకరించే పనిలో నిమగ్నమైంది. బ్యాంకుల నుంచి ప్రాథమికమైనటువంటి క్లియరెన్స్లు కూడా వచ్చినాయి. బహుశా ఈ నెలాఖరులో అంటే 15-20 రోజుల్లోనే వీటికి సంబంధించినటువంటి నిధుల విడుదల కార్యక్రమం కూడా మొదలవుతుందని ప్రభుత్వం ధీమా వ్యక్తం చేస్తుంది. రాబోయే రోజుల్లో ఇది సెల్ఫ్ ఫైనాన్స్డ్ ప్రాజెక్టుగా మారితే అమరావతి పైన చేసినటువంటి రుణాలని అమరావతి నగరమే చెల్లించే స్థాయికి చేరుతుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.